నీళ్ళు నీళ్ళు గతంలో ఎట్లా వస్తున్నాయి, ఈ మధ్య కాలంలో ఎప్పుడు ఏమ్మా?
బాగున్నాయి సార్, నీళ్ళకే ఇబ్బంది లే.
మంచి నీళ్ళు కదా.
సొమ్ములో కొలాయి అన్ని బాగానే ఉన్నాయి. సొమ్ములో మా సొమ్మం లేక ఇబ్బంది పడుతున్నాం సార్.
అదే మా ఇప్పుడు స్తంభం కూడా చేస్తాను.
ముసలి ఇద్దరు మూడు కింద పడినారు సార్. అది ఇబ్బంది ఉంది మాకు.
ఓకేలేమ్మా, నేను చేయి నేను చేయిస్తాను. కుళాయి నీళ్ళు కుళాయి కుళాయి కుళాయిలు నీళ్లు ప్రాబ్లం ఏమీ లేదు కదా, లైట్లు కూడా వెలుగుతున్నాయి కదా.
పన్నీళ్ళ పోయి ఇబ్బంది ఉంది సార్.
ఆ చేస్తానులేమ్మా నేను. ఆ ఒక స్తంభం కూడా కాసు కాసు రెండు రెండు స్తంభాలు ఇప్పుడు ఏఈ గారు వస్తారు.
వాళ్ళకే బాగా
ఇప్పుడు నేను ఇక్కడే ఉంటా, మీతో మాట్లాడి ఆయనకు చెప్పేసి నేను చేస్తాను.
అదేం అడగలే వాళ్ళు, వీళ్ళు అడిగినారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా అదే అదే ఉండాలి. చేయిస్తానులే చేయిస్తానులేమ్మా. ఏ ఏఈ గారు వస్తున్నారు, ఏ ఏఈ గారు వస్తున్నారు, ఏ ఏఈ చేయిస్తానులేనా ఖచ్చితంగా. ఇప్పుడే వస్తున్నారు ఆయన. ఆ ఇక్కడ కూడా ఇది చాలా మోరీ చాలా అవసరము. ఆ మోరీ ఆ మోరీ కూడా ఈ దీనితోనే వేయిస్తానులేమ్మా. నా ఒక వారం లోపల ఆ మోరీ కూడా అయిపోతుంది.
పళ్ళు పోయేదానికి ఆటలు వచ్చేదానికి.
చేయిస్తానులేమ్మా. ఓకే అమ్మా, ఖచ్చితంగా చేయిస్తానులేమ్మా.
రెండు స్తంభాలు కావాలి.
ఈరోజు ఖాదరాబాద్లో కొత్తపల్లె గ్రామ పంచాయతీలో ఉన్నాం. ఇక్కడ తొమ్మిదో వార్డు ఇది. ఇక్కడ డ్రైనేజీకి చాలా ఇబ్బంది పడుతున్నారు. గతంలో చాలా సార్లు మా పంచాయతీ ఆఫీస్ కాడికి రావడము, వాళ్ళు అడగడము, ఇక్కడ ఉన్నటువంటి మహిళలంతా చాలా ఇబ్బందిగా ఉంది. వర్షాకాలం వస్తే పోటీకి నీళ్లు లేక బాత్రూంలో ఉన్నటువంటి నీళ్లు కూడా పోకుండా ఉన్నాయి. ఇక్కడ కాలువ కడితే మాకు బాగుంటుందని చెప్పి చాలా పలుమార్లు పంచాయతీ ఆఫీస్ కాడికి రావడము, మా దృష్టికి కూడా తీసుకురావడం జరిగింది. మేము ఈ మధ్యకాలంలో ఒక పది రోజుల క్రితం చూసాము. చూసిన తర్వాత ఇది ఖచ్చితంగా అవసరం అని మాకు అనిపించింది. దానికి నిన్నటి మీటింగ్లో రెజల్యూషన్లు పాస్ చేశాం. త్వరగా ఈరోజే వారం పది రోజుల్లో చూసాము, ఈరోజు స్టార్ట్ చేస్తున్నాం. ఇంకొక వారం లోపలనే ఇది కాలువ అయిపోతుంది. స్టార్ట్ చేస్తాము, అయిపోతుంది. ఎక్కడే కానీ మేము చేసే పనుల్లో పని చేసేదే మేము చూపిస్తున్నాము. ఇదే కాదు, ఇంకొక సాట కూడా వేరే సాట కూడా ఈరోజు స్టార్ట్ చేసాము. రెండు సార్లు చేస్తున్నాము అమృ ఈ యొక్క ఖాదర్బాదర్లో. ఈ ఖాదరాబాద్ అనేది పెద్ద కాలనీ. ఈ కాలనీకి చిన్న చిన్న గతంలో కొంతమంది కొంత రోడ్లు అన్నీ అయిపోయి వచ్చాయి. ఇంకా కొద్దిగా రోడ్లు ఉన్నాయి. ఈ మధ్య కాలంలోనే మసీదు అందు ఇక్కడ ఉన్నటువంటి అన్ని సందులకు రోడ్లు కూడా వేయడం జరిగింది. ఈరోజు ఈ కాలువ చాలా అవసరము. ఇదే కాదు, ఇంకొక కాలువ కూడా వేస్తున్నాము. ఈరోజు స్టార్ట్ చేస్తున్నాము. ఒక వారం పది రోజుల్లోనే అయిపోతుందని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటున్నాము. ఇది పోస్ట్ ఆఫీసు గురువయ్య, ఇది బోయల్లోకి సంబంధించినటువంటిది. ఇక్కడ ఉన్నటువంటి ఆ ముస్లిమ్స్ సోదరులు అయితేనేమి అందరికీ ఈ సందులో అందరూ ఉన్నారు. వారికి అందరికీ చాలా అవసరము. అలాగే ఇక్కడ ఒక కరెంటు పోల్ అవసరం అని చెప్పినారు. నేను ఏఈ గారితో మాట్లాడాను. తొందరలో అది కూడా చేస్తానని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు తెలియజేసుకుంటున్నాను. గతంలో ఇక్కడ దొంగతనాలు జరిగినాయి. ఎక్కడ బయట ఏదైనా వెహికల్ పెట్టినా తీసుకెళ్తున్నారు. మాకు చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తే నేను ఖచ్చితంగా ఏఈ గారిని ఇప్పుడు సంప్రదించాను. ఖచ్చితంగా ఇక్కడికి వచ్చి చూస్తామన్నారు. చూసి వాళ్ళకి ఏమవుతుందో ఎట్లయితుందో చూసి నేను ఏర్పాటు చేస్తానని చెప్పి వాళ్ళకి మాటిస్తున్నాను. ఇంకా ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉంటే అక్కడ ఉన్నటువంటి వార్డు మెంబర్లకు తెలియజేస్తే మేము కూడా ఈ ఇక్కడికి వచ్చి చెక్ చేసి అది అవసరమా లేదా అని చూసి ఇంజనీర్లతో మాట్లాడి ఎన్నికైతేనే పని మొదలు పెడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. ఈ యొక్క సమా ఇక్కడికి వచ్చినటువంటి పూజకు కాలువ చేసే పూజకు వచ్చినటువంటి మా వార్డు నెంబర్ అయితేనేమి, పెద్దలు వెంకటరంగడు అయితేనేమి, ఇక్కడ ఉన్నటువంటి మహిళలకు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.